Hi friends, welcome to Arjun study circle. ఈరోజు ఎయిత్ క్లాస్ మ్యాథమెటిక్స్ అనులోమ విలోమానుపాతములు అనే చాప్టర్ నేర్చుకుందాం. Direct and inverse proportions. అనులోమానుపాతం. అనులోమానుపాతం అంటే ఒక రాశి విలువ పెరుగుతూ ఉన్నప్పుడు మరొక రాశి విలువ కూడా పెరుగుతూ ఉంటుంది. లేదా ఒక రాశి విలువ తగ్గుదల చూపిస్తే మరొక రాశి విలువ కూడా తగ్గుదలను చూపిస్తుంది. అప్పుడు ఎక్స్ డైరెక్ట్లీ ప్రొపోర్షనల్ టు వైగా తీసుకుంటాం. కాన్స్టెంట్స్ తీసుకుంటే ఎక్స్ ఈక్వల్ టు కేవై అవుతుంది. ఇక్కడ why multiply చేస్తుంది, ఇటువైపు వస్తే డివిజన్ చేస్తుంది. X by Y equal to K అవుతుంది. X one by Y one equal to X two by Y two అవుతుంది. ఇలా రెండు రాశుల నిష్పత్తి స్థిరమైతే అది అనులోమానుపాతంలో ఉంటుంది అని చెప్తాం. రెండు రాశుల నిష్పత్తి స్థిరంగా ఉండాలి. విలోమానుపాతం. విలోమానుపాతంలో ఒక రాశి విలువ పెరుగుతూ ఉంటే మరొక రాశి విలువ తగ్గుతూ ఉంటుంది. ఒక రాశి విలువ తగ్గుతూ ఉంటే మరొక రాశి విలువ పెరుగుతూ ఉంటుంది. అప్పుడు అది విలోమానుపాతంలో ఉంది అంటాం. X is inversely proportional to Y అవుతుంది. ఇక్కడ కాన్స్టెంట్ తీసుకుంటే X equal to K one by Y అవుతుంది. వై ఇక్కడ డివిజన్ చేస్తుంది, ఇటువైతే మల్టిప్లై చేస్తుంది. X by X into Y equal to K అవుతుంది. X one Y one equal to X two Y two అవుతుంది. ఇలా రెండు రాశుల యొక్క లబ్ధం స్థిరమైతే అది విలోమానుపాతంలో ఉందని చెప్తాం. ఇప్పుడు ఈ చాప్టర్లో ఉన్నటువంటి లెక్కలు చేద్దాం. ఒక కిలోగ్రామ్ చక్కెర వెల ముప్పై ఆరు రూపాయలు అయితే మూడు కిలోగ్రాముల చక్కెర ధర ఎంత అవుతుంది? ఒక కేజీకి ముప్పై ఆరు రూపాయలు అయితే మూడు కేజీలకి ఎంత అవుతుంది? అంటే ఒక కేజీకి ముప్పై ఆరు అయితే మూడు కేజీలకి ఇంకా పెరగాలి. కావున ఇది అనులోమానుపాతంలో ఉంది. X one equal to one, Y one equal to thirty six, X two equal to three, Y two మనం కనుక్కోవాలి. X one by Y one equal to X two by Y two. X one one, Y one thirty six, X two three by Y two.
Why two ఇక్కడ డివిజన్ చేస్తుంది, ఇటువైపు తీసుకొస్తే మల్టిప్లై చేస్తుంది. One into y two y two అవుతుంది. థర్టీ సిక్స్ ఇక్కడ మల్టిప్లై డివిజన్ చేస్తుంది, అటువైపు వెళ్తే మల్టిప్లై చేసింది. Three into thirty six, three six are eighteen, eight one ఉంటుంది. Three three are nine, nine plus one ten అవుతుంది. Why two నూట ఎనిమిది వస్తుంది. మనం ఈ విధంగా లెక్కలు చేయాలి, కానీ షార్ట్కట్లో మనం ఈజీగా లెక్కలు చేస్తాం. సెకండ్ వన్, పద్నాలుగు మీటర్ల ఎత్తుగల ఒక విద్యుత్ స్తంభం పది మీటర్ల పొడవు గల నీడను ఏర్పరుస్తుంది. నీడ పది మీటర్లు, దాని ఎత్తు పద్నాలుగు మీటర్లు. అదే సందర్భంలో ఒక చెట్టు పదిహేను మీటర్ల పొడవు గల నీడను ఏర్పరుస్తుంది. పదిహేను మీటర్ల గల నీడను ఏర్పరిస్తే ఏర్పరిచిన ఆ చెట్టు యొక్క ఎత్తు ఎంత అని అడుగుతున్నాడు. అంటే ఇది అనులోమానుపాతంలో ఉంది, దీనికి ఎక్కువ బై తక్కువ తీసుకోవాలి. కనుక్కోవాల్సింది కాబట్టి ఎక్కువ వస్తుంది కాబట్టి ఎక్కువ బై తక్కువ తీసుకోవాలి. Fifteen by ten into fourteen, five three jar five two jar two one jar two seven jar, ఏడు మూడు ఇరవై ఒకటి, ట్వంటీ వన్ మీటర్లు అవుతుంది. ఈ విధంగా మనం ఇలా ఈజీగా చేస్తాం. ఈ మెథడ్ని మనం మళ్ళీ ఇక్కడ ఉపయోగించడం జరగదు. థర్డ్ క్వశ్చన్, పన్నెండు దళసరి కాగితాల బరువు నలభై గ్రాములైన అదే విధమైన ఎన్ని కాగితాల బరువు రెండున్నర కిలోగ్రాముల అవుతుంది? నలభై గ్రాముల నలభై గ్రాములేమో పన్నెండు దళసరి కాగితాలు అవుతుంది. అయితే రెండున్నర కిలోగ్రాములు అంటున్నాడు. ఒక కేజీకి వెయ్యి గ్రాములు, రెండంటే రెండు వేలు, హాఫ్ కేజీ అంటే ఐదు వందల గ్రాములు, మొత్తం రెండు వేల ఐదు వందల గ్రాములు. ఎన్ని కాగితాలు అవుతుంది అని అడుగుతున్నాడు. ఎక్కువ బై తక్కువ, రెండు వేల ఐదు వందలు బై నలభై ఇంటూ పన్నెండు. ఈ జీరో ఈ జీరో క్యాన్సిల్ అవుతుంది. Four one jar four three jar, ఇరవై ఐదు మూళ్ళు డెబ్బై ఐదు, పక్కన సున్నా ఉంది కాబట్టి సున్నా పెట్టుకుంటాం. ఫోర్త్ క్వశ్చన్, ఒక రైలు గంటకు డెబ్బై ఐదు కిలోమీటర్ల సమవేగంతో ప్రయాణిస్తుంది. అది ఇరవై నిమిషాలలో ఎంత దూరం ప్రయాణిస్తుంది? గంటకు డెబ్బై ఐదు కిలోమీటర్లు అంట, అంటే గంటకి అరవై నిమిషాలు, అరవై నిమిషాలకి డెబ్బై ఐదు కిలోమీటర్లు వెళ్తుంది. ఇరవై నిమిషాల్లో ఎంత దూరం వెళ్తుంది?
అంటే అరవై నిమిషాలకి డెబ్బై ఐదు కిలోమీటర్లు అంటే ఇరవై నిమిషాలకి తగ్గాలి. తక్కువ బై ఎక్కువ, ఇరవై బై అరవై ఇంటూ డెబ్బై ఐదు. ఈ జీరో ఈ జీరో క్యాన్సిల్ అవుతుంది. Two one జర్ two three జర్ three two జర్ six one ఉంటుంది, one five three five జర్ fifteen, twenty five kilometres. Fifth question, ఒక మ్యాప్పై స్కేలు వన్ is to మూడు పక్కన ఏడు సున్నాలు ఉన్నాయి కాబట్టి మూడు కోట్లు అని ఇవ్వబడినది. మ్యాప్లో రెండు నగరాలు నాలుగు సెంటీమీటర్ల దూరంలో ఉన్నాయి. వాటి మధ్య గల నిజ దూరాన్ని లెక్కించండి అన్నారు. అంటే ఒక సెంటీమీటర్ ఈక్వల్ టు మూడు కోట్లు, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, సెవెన్ జీరోస్ ఉన్నాయి. నాలుగు సెంటీమీటర్లకు ఎంత అని అడుగుతున్నారు. ఎంత దూరం, నిజ దూరం ఎంత ఉంటుంది? నాలుగు బై ఒకటి ఇంటూ, దీన్ని సెంటీమీటర్లో ఉంది కాబట్టి దాన్ని కిలోమీటర్లోకి మార్చుకుందాం. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఒక మీటర్కి వంద సెంటీమీటర్లు, ఒక కిలోమీటర్లకి వెయ్యి మీటర్లు. సో కిలోమీటర్కి లక్ష సెంటీమీటర్లు వస్తుంది. ఐదు జీరోస్ క్యాన్సిల్ అయిపోతాయి. ఇంటూ త్రీ హండ్రెడ్, నాలుగు మూళ్ళు పన్నెండు, పన్నెండు వందల కిలోమీటర్లు ఉంటుంది. సిక్స్త్ క్వశ్చన్, ఒక శీతల పానీయాల పరిశ్రమలో ఒక యంత్రం ఆరు గంటలలో ఎనిమిది వందల నలభై సీసాలను నింపుతుంది. అయితే ఐదు గంటలలో అది ఎన్ని సీసాలను నింపగలదు? ఒక శీతల పానీయాల పరిశ్రమ ఉంది, ఒక యంత్రం ఆరు గంటల్లో సిక్స్ అవర్స్లో ఆరు గంటలలో ఎనిమిది వందల నలభై సీసాలు నింపుతుంది. అయితే ఐదు గంటలలో అది ఎన్ని సీసాలను నింపుతుంది? ఆరు గంటలకి ఎనిమిది వందల నలభై అయితే ఐదు గంటలకి ఇంకా సీసాలు తగ్గుతాయి. సో తక్కువ బై ఎక్కువ, ఐదు బై ఆరు ఇంటూ ఎనిమిది వందల నలభై. సిక్స్ వన్ జర్ సిక్స్ ఫోర్ జర్ ట్వంటీ ఫోర్ జీరో, పద్నాలుగు ఐదులు డెబ్బై, పక్కన జీరో ఉంది కాబట్టి జీరో రాసుకుంటాం. మొత్తం ఏడు వందల సీసాలను నింపగలదు. సెవెంత్ క్వశ్చన్, నమూనా ఓడలో ఓడ స్తంభం ఎత్తు తొమ్మిది సెంటీమీటర్లు అయితే అసలు ఓడ స్తంభం ఎత్తు పన్నెండు మీటర్లు అవుతుంది. అసలు ఓడ స్తంభం ఎత్తు పన్నెండు మీటర్లు ఉంటుంది. నమూనా ఓడలో దాని ఎత్తు తొమ్మిది సెంటీమీటర్లు ఉంటుంది. అసలు ఓడ పొడవు ఇరవై ఎనిమిది మీటర్లు అయినప్పుడు నమూనా ఓడ పొడవు ఎంత? ఇరవై ఎనిమిది మీటర్లు అయినప్పుడు నమూనా ఓడ పొడవు ఎంత అంటే పన్నెండు మీటర్లకి తొమ్మిది సెంటీమీటర్లు అయితే ఇరవై ఎనిమిది మీటర్లకి ఇంకా పెరగాలి. కాబట్టి ఎక్కువ బై తక్కువ ఇంటూ తొమ్మిది, త్రీ ఫోర్ జర్ త్రీ త్రీ జర్, నాలుగు ఒకట్లు నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది, ఏడు మూళ్ళు ఇరవై ఒకటి, ఇరవై ఒకటి సెంటీమీటర్లు ఉంటుంది. ఎయిత్ క్వశ్చన్, సరుకులతో నింపబడిన ఒక లారీ ఇరవై ఐదు నిమిషాలలో పద్నాలుగు కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. లారీ అదే వేగంతో ప్రయాణించిన ఐదు గంటలలో ఎంత దూరం ప్రయాణిస్తుంది? ఇరవై ఐదు నిమిషాలకి పద్నాలుగు కిలోమీటర్లు వెళ్తుంది. ఐదు గంటల్లో ఎంత దూరం ప్రయాణిస్తుంది అన్నాడు. ఇక్కడ నిమిషాలు ఇచ్చాడు, ఇక్కడ గంటలు ఇచ్చారు. కాబట్టి దీనిని నిమిషాల్లోకి మార్చుకుందాం. ఐదు ఇంటూ అరవై, ఐదు ఇంటూ అరవై, ఐదార్లు ముప్పై, పక్కన సున్నా, మూడు వందల నిమిషాలు ఎంత దూరం ప్రయాణిస్తుంది అంటే ఇరవై ఐదు నిమిషాలకి పద్నాలుగు కిలోమీటర్లు అంటే మూడు వందల నిమిషాలకి ఇంకా పెరగాలి. కావున ఎక్కువ బై తక్కువ, మూడు వందల బై ఇరవై ఐదు ఇంటూ పద్నాలుగు, ఇరవై ఐదు ఒకట్లు ఇరవై ఐదు ఒకట్లు, ఇరవై ఐదు వెళ్ళిపోతే ఇంకా ఐదు ఉంటుంది, ఐదు పక్కన సున్నా అంటే యాభై, ఇరవై ఐదు రెళ్ళు యాభై అవుతుంది. పన్నెండు ఇంటూ పద్నాలుగు, పద్నాలుగు రెళ్ళు ఇరవై ఎనిమిది, పద్నాలుగు ఒకట్లు పద్నాలుగు, పద్నాలుగు ఒక రెండు పదహారు, టోటల్గా నూట అరవై ఎనిమిది కిలోమీటర్లు. నైన్త్ క్వశ్చన్, ఒక నీటి తొట్టె నింపుటకు ఆరు పైపులకు గంట ఇరవై నిమిషాల సమయం పట్టును. అవే రకమైన ఐదు పైపులను మాత్రమే ఉపయోగించిన ఆ ట్యాంకు ఎంత సమయంలో నిండుతుంది? ఈ లెక్క అనేది విలోమానుపాతంలో ఉంది. ఇక్కడ నుంచి మనం చేసే లెక్కలన్నీ విలోమానుపాతంలో ఉంటాయి. ఆరు పైపులకు X one equal to six, Y one equal to గంట ఇరవై నిమిషాలు. మొత్తాన్ని నిమిషాల్లోకి మార్చుకుందాం. గంటకి అరవై నిమిషాలు, ఈ యొక్క ఇరవై నిమిషాలు, మొత్తం ఎనభై నిమిషాలు.
ఎక్స్ టూ ఐదు పైపులు, ఐదు పైపులకు మాత్రమే ఉపయోగించిన ఆ ట్యాంకు ఎంత సమయంలో నిండుతుంది? Why two కనుక్కోవాలి. విలోమానుపాతం అంటే X one Y one equal to X two Y two అవుతుంది. X one six into Y one ఎనభై equal to X two five into Y టూని కనుక్కోవాలి. ఐదు ఒకట్లు ఐదు ఒకట్లు మూడు ఉంటుంది, సున్నా ముప్పై, ఐదు ఆర్లు. Why two equal to పదహారు ఆర్లు తొంభై ఆరు అవుతుంది. ఈ విధంగా కనుక్కోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, పదిహేను మంది కూలీలు నలభై ఎనిమిది గంటలలో ఒక గోడను కడితే అదే పనిని ముప్పై గంటలలో చేయడానికి ఎంతమంది కూలీలు కావాలి? పదిహేను మంది నలభై ఎనిమిది గంటల్లో చేస్తారు. పదిహేను ఇంటూ నలభై ఎనిమిది ముప్పై గంటల్లో చేయడానికి ఎంతమంది కావాలి అని అడుగుతున్నారు. పదిహేను ఒకట్లు పదిహేను రెళ్ళు, రెండు ఒకట్లు రెండు రెళ్ళు రెండు నాలుగులు. Why two equal to ఇరవై నాలుగు మంది.
లెవెన్త్ క్వశ్చన్, ఒక మిఠాయి ప్యాకెట్ను ఇరవై నాలుగు మంది పిల్లలకు పంచినప్పుడు ప్రతి ఒక్కరికి ఐదు మిఠాయిలు వస్తాయి. ఆ పిల్లల సంఖ్య నాలుగు తగ్గితే ఒక్కొక్కరికి ఎన్ని మిఠాయిలు వస్తాయి? ఇరవై నాలుగు మందికేమో ఐదు మిఠాయిలు వస్తాయి. నలుగురిని తగ్గించామనుకోండి అంటే ఇరవై మందికి ఎన్ని మిఠాయిలు వస్తాయి అంటున్నాడు. అంటే ఒక రాశి తగ్గితే మరొక రాశి పెరుగుతుంది. కావున ఇది విలోమానుపాతంలో ఉంది. X one Y one equal to X two Y two అవుతుంది. ఎక్స్ వన్ ఇరవై నాలుగు, why one ఐదు, ఎక్స్ టూ నాలుగు తగ్గించామంటే ఇరవై నాలుగులోంచి నాలుగు పోతే ఇరవై ఇంటూ why two. ఐదు ఒకట్లు ఐదు నాలుగులు, నాలుగు ఒకట్లు నాలుగు ఆరులు. Why two equal to six అంటే ఆరు మిఠాయిలు వస్తాయి. ట్వెల్త్ క్వశ్చన్, ఒక రైతు వద్ద ఇరవై పశువులకు ఆరు రోజులకు సరిపడా దాణా ఉంది. అతని వద్ద ఇంకా పది పశువులు అదనంగా ఉండి ఉంటే దాణా ఎన్ని రోజులకు సరిపోతుంది? ఇరవై పశువులు ఉన్నాయి, ఆరు రోజులకు సరిపోతుంది. ఇరవై ఇంటూ ఆరు ఈక్వల్ టు ఇంకా పది పశువులను పెంచామనుకోండి అప్పుడు ముప్పై అవుతుంది. అప్పుడు ఎన్ని రోజులకు సరిపోతుంది అంటున్నాడు. అంటే why two ఈ రాశి పెరిగింది కాబట్టి రోజుల సంఖ్య అనేది తగ్గుతుంది. ఆరు ఒకట్లు ఆరు ఐదులు, ఐదు ఒకట్లు ఐదు నాలుగులు.
అనగా why two equal to నాలుగు. నాలుగు రోజులకు సరిపోతుంది. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, ప్రతి పెట్టెలో పన్నెండు సీసాలు ఉండునట్లు ఇరవై ఐదు పెట్టెలలో సీసాలను నింపారు. అదే సీసాలను ప్రతి పెట్టెలో ఇరవై చొప్పున నింపితే ఎన్ని పెట్టెలు పట్టి ఉంటాయి? ఇరవై ఐదు పెట్టెలలో పన్నెండు సీసాలు నింపారు. ఇరవై ఐదు ఇంటూ పన్నెండు. ఇప్పుడు ఇరవై చొప్పున పెట్టామనుకోండి, ఎన్ని పెట్టెలు అవసరం అవుతాయి అంటున్నాడు. ఇరవై ఇంటూ why two అవుతుంది. ఐదు ఐదులు, ఐదు నాలుగులు, నాలుగు ఒకట్లు, నాలుగు మూళ్ళు. Why two equal to ఐదు మూళ్ళు పదిహేను. పదిహేను పెట్టెలు సరిపోతాయి. పద్నాలుగు, ఒక పాఠశాలలో నలభై ఐదు నిమిషాల కాల వ్యవధితో ఎనిమిది పీరియడ్లు కలవు. పాఠశాల పని గంటలు అవే అనుకుంటే ఒక రోజులో తొమ్మిది పీరియడ్లు ఉన్న ఒక పీరియడ్కు ఎంత కాల వ్యవధి ఉండాలి అంటున్నారు. నలభై ఐదు నిమిషాలు ఎనిమిది పీరియడ్లు, నలభై ఐదు ఇంటూ ఎనిమిది. ఇప్పుడు తొమ్మిది పీరియడ్లకు తీసుకుందాం అనుకుంటున్నారు, ఇంటూ why two అవుతుంది. తొమ్మిది ఒకట్లు తొమ్మిది ఐదులు, ఐదెందులు నలభై అవుతుంది. Y two equal to forty. Forty minutes సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arjun study circle.